ఆపదలో ఉన్న వాళ్లకు తమ వంతు సహాయం అందిస్తూ అండగా ఉంటున్నామని చెలిమి ఫౌండేషన్ అధ్యక్షులు తులసిదాస్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డులో మున్సిపల్ కార్మికుడు స్వామి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. విషయం తెలుసుకున్న చెలిమి ఫౌండేషన్ సభ్యులు బాధిత కుటుంబానికి 15,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు అందించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షులు మాట్లాడారు. మానవ సేవే మాధవ సేవగా భావించి ఆపదలో ఉన్న వాళ్లను తాము అండగా నిలవడమే లక్ష్యంగా ఫౌండేషన్ తరపున పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు ఆనంద్, శ్రీనివాస్, ఆంజనేయులు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజ్ఞాపూర్ 4వ వార్డుకి చెందిన సల్లా స్వామి అనే అతను మున్సిపల్ కార్మికుడిగా మరియు పెయింటింగ్ వర్క్ చేస్తూ జీవనం సాగించేవాడని మన సభ్యులు నాగపూర్ రమేష్ మరియు టెంటు నరసింహులు తెలుపగా, వారి కుటుంబానికి వారి భార్య కవిత మరియు పిల్లలు రేవంత్, యశ్వంత్లకి మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3,000 నగదును మరియు 11,000 3,000 నిత్యావసరకులు మరియు 11,000 నగదును అందజేసి వారి కుటుంబానికి మా ఫౌండేషన్ తరపున ప్రగాఢ సానుభూతిని మరియు భరోసాని ఇవ్వడం జరిగింది.